ఏకాదశి ఎవరెవరు ఉపవాసం ఉండదలుచుకున్నారు, వ్రతం తీసుకుంటారు, లేచి నిల్చోండి. ఈరోజు వ్రతం తీసుకునేవాళ్ళు ఏమట్లంటే అంటే భోజనం చేయకూడదు. సాయంకాలం సూర్యాస్తం అయిన తర్వాత ఉడకబెట్టింది తినకూడదు, మిగతావంతా తినవచ్చు. చాలామంది మైసూరు ఆశ్రమంలో చాలామంది ఉపవాసం ఉన్నారు, ఏమీ తినరు. ఆ వ్రతం అంతా గురువుకి స్వామీజీకి అర్పణ చేసేవాళ్ళు ఉన్నారు. చాలా కష్టం ఏకాదశి వ్రతం అనేది. మనం ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఆచరించాలి. కొంచెం ఏదైనా రోగం ఉండేవాళ్ళు, షుగర్ ఉండేవాళ్ళు అక్కర్లేదు, వాళ్ళు వాళ్ళకి అధికారం లేదు. సో అది అందుకని ఇది కొంచెం ఉపవాసం ఉన్నా చాలు వాళ్ళు. అంటే ఏదైనా అన్నం తప్పి కడుపు నిండా తినకూడదు, అన్నం తప్పి మిగతాది ఏదైనా తినవచ్చు. సో ఇంతమంది నిల్చున్నారు ఈరోజు ఏకాదశి వ్రతం తీసుకునేవాళ్ళు. ఇంతవరకు చేస్తూ ఉంటారా లేక కొత్తగా తీసుకుంటున్నారా? మీరు చేశారా ఇదివరకు? వెరీ గుడ్, చాలా సంతోషం. అప్పుడు సన్న కూడా అవుతారు, రెండోది ఆరోగ్యం కూడా ఉంటుంది, పొట్టలో ఏమీ ఉండవు. కానీ ఆకలి ఎక్కువైనప్పుడు ఏదైనా ఒక యాపిల్ పండు ఏదైనా తినండి అంతే. అదే మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకొకరికి ప్రాబ్లం ఇవ్వకూడదు కదా. ఉపవాసం ఉండి కింద పడి ఆసుపత్రికి తీసుకుపోయి నానా అవస్థ పడే బదులు, అందుకని కొంత మీరు ప్రా మొదట ప్రారంభం చేసేటప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేయాలి. కొద్దిగా అంటే రెండు పండ్లు తినటం అట్లా. పాలు తాగకూడదు, మళ్ళీ అది మళ్ళీ అనిమల్ అది ఫుడ్, అది తాగకూడదు, పాలు తాగకూడదు. పాలు బదులు పాలులాగా ఉండేది ఏదో ఉంటాయి కదా, అవి తాగొచ్చు. తరకారీ దండిగా ఉన్నాయి కదా, కూరగాయలది. ప్రారంభంలో శక్తి తట్టుకునే శక్తి వచ్చేంత వరకు అట్లా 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 వస్తే ఒకరోజు పూర్తిగా ఉండే. పొద్దున్నే లేచి పారాయణం చేయాలి. అంటే పొద్దున్న లేచి స్నానం చేసి విష్ణువుకి ఆ విష్ణువుకి పూజ చేసిన తర్వాత ఒక అష్టోత్తరం చేసిన తర్వాత స్నానం చేసుకొని అష్టోత్తరం చేసి ఒక ఆరతి ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ఏదైనా తినాలి. స్వామికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యంతో ఇమీడియట్గా తినాలి. ఎందుకంటే ఒక ఇరవై నాలుగు పన్నెండు గంటలు ఉపవాసం ఉన్నారు కదా, అందుకని అది ఏకాదశి వ్రతం. అది ఎవరికైనా ధారపోయచ్చు. ఇప్పుడు మన ఇంట్లో ఎవరికి బాగలేదు, ధారపోయాలంటే పోయొచ్చు, లేకపోతే పోయాల్సిన పని లేదు. పోయాలంటే పోయొచ్చు, లేకపోతే అక్కర్లేదు, మందే అది, సొంతం అది. అట్లా ఆ భాగ్యం ఆ ఏకాదశి రోజు మాత్రం విష్ణు సహస్రనామం కానీ దత్తాత్రేయ యొక్క అష్టోత్తరం కానీ మీరు పారాయణం చేయాలి.